Hi friends, welcome to Panchatantra T V. Nikhil spy movie విడుదల తేదీపై క్రేజీ అప్డేట్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ క్రేజ్ ఉన్న యువ హీరోల్లో ఒకరైనటువంటి నిఖిల్ గురించి టాలీవుడ్ ప్రేక్షకులకు ప్రత్యేకంగా తెలియజేయాల్సిన అవసరం లేదు. హ్యాపీ డేస్ మూవీతో మంచి గుర్తింపు సంపాదించుకున్న నిఖిల్ ఆ తర్వాత కాలంలో అనేక సినిమాల్లో హీరోగా నటించాడు. కాకపోతే హ్యాపీ డేస్ తర్వాత ఈ హీరో నటించిన సినిమాలు దాదాపుగా వరుసగా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. అలాంటి సమయంలోనే స్వామిరారా మూవీలో హీరోగా నటించిన నిఖిల్ ఈ మూవీతో మంచి విజయాన్ని అందుకోవడం మాత్రమే కాకుండా ఫుల్ ఫామ్లోకి వచ్చాడు. స్వామిరారా మూవీ తర్వాత నుండి నిఖిల్ సరికొత్త కథాంశాలతో రూపొందిన సినిమాల్లో హీరోగా నటిస్తూ వస్తున్నాడు. అందులో భాగంగా ఇప్పటికే అనేక విజయాలను కూడా బాక్సాఫీస్ దగ్గర అందుకున్నాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతం నిఖిల్ స్పై అనే స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ మూవీలో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాని పాన్ ఇండియా మూవీగా రూపొందిస్తున్నారు. గర్రి బిహెచ్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాలో ఐశ్వర్య మేనన్ నిఖిల్ సరసన హీరోయిన్ గా నటిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీ యూనిట్ ఈ సినిమాకు సంబంధించిన ఒక క్రేజీ అప్డేట్ ను ప్రకటించింది. ఈ రోజు ఈ మూవీ యొక్క విడుదల తేదీని ప్రకటించినట్లు ఈ చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. నిఖిల్ కెరీర్ లో మొట్టమొదటిసారి నటించిన స్పై యాక్షన్ ఎంటర్టైన్మెంట్ మూవీ కావడంతో ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఉన్నాయి.